Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శశికాంత్ అయితే ఆనంది దగ్గరికి వచ్చి, కంగ్రాచులేషన్స్ అమ్మా, నువ్వు అనుకున్నది సాధించావు, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అవును మామయ్య గారు, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక్కడ నుంచి నువ్వు ఇలాగే ఉండాలమ్మా అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడు ఆనంది ఇక తన మనసులో, లేదు మామయ్య గారు, నాకు ఒక కోరిక ఉంది. జ్యోతమ్మ సూర్యంబాబులు నేను ఏ తప్పు చేయలేదని తెలుసుకోవాలి, నా మీద ఆ నింద తొలగిపోవాలి, ఆ రోజే నేను సంతోషంగా ఉంటాను మామయ్య గారు అని ఇక తన మనసులో ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇక రూమ్లోకి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక ఆనంది కాఫీ తీసుకొని వెళ్ళగానే అప్పుడే ఆదిత్య కాళ్ళకి చైతన్య ఇక నూనె రుద్దుతూ ఉంటాడు. అప్పుడే ఏ మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, అన్నదమ్ముల ప్రేమ ఎక్కడా నేను చూడలేదు. ఈ రోజుల్లో ఇట్లా అన్నకి తమ్ముని మీద, తమ్మునికి అన్న మీద ప్రేమలు ఉండేది నేను ఎన్నడూ చూడలేదు. మీ ఇద్దరిని చూస్తుంటే ముచ్చటేస్తుంది అని ఆనంది అంటూ ఉంటుంది. లేదు వదిన, నాకు అన్నయ్య అంటే ప్రాణం, అన్నయ్య తర్వాతే ఏదైనా అని చైతన్య అంటూ ఉంటాడు. ఈ రోజుల్లో ఈ ప్రేమలు చాలా దూరంగా ఉంటున్నారు, కానీ ఇంతగా ప్రేమ చూపించడం ఈ రోజుల్లో చాలా అదునుగా దొరుకుతున్నాయి అని ఆనంది అంటూ ఉంటుంది. లేదు వదిన, నీ ప్రేమ తర్వాతే ఇక నీ నేను నీ ప్రేమలో కొద్దిగానే నేను అన్నయ్యని ప్రేమ ప్రేమించగలుగుతున్నాను అని చైతన్య అంటూ ఉంటాడు. ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ, ఇక మీరు నేను చెప్తేనేమో వినలేదు కదండి, మీ తమ్ముడు ఇప్పుడు ఆ నూనె ఆయుర్వేద మందుయే మంచిదని మీ తమ్ముడే కదా చెప్తుంది, నువ్వు లేచి నడవగలుగుతావని చెప్తున్నాడు, ఇదే నాకు కావాలి, నేను కూడా ఇదే కోరుకుంటున్నాను అని ఇక చాలా సంతోషంతో ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక శశికాంత్ సునంద మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సునంద శశికాంత్, ఏమండి, ఇక చైతన్య జీవన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇక ఈరోజే మంచి ముహూర్తం పెట్టి మొదటి రాత్రి చేద్దాం. ఇక మొదటి రాత్రిని ఈ ముహూర్తం పెట్టమని పూజారి గారినే అడుగుదామండి అని వెంటనే సునంద పూజారికి ఫోన్ చేస్తుంది. అప్పుడే పూజారి ఈరోజు రా, ఇక ఈ గడియకి మంచి సమయం ఉంది అని చెప్పగానే సునంద చాలా సంతోషంతో, ఏమండి, ఇక చైతన్యకి జీవనకి తొలి రాత్రి ఈరోజే చెప్ప చేయమని పూజారి గారు చెప్పారు అని సంతోషపడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే, ఏంటి సునంద, చాలా బాధ పెడుతుంది ఆనందిని. ఇప్పుడు జీవన చైతన్య మొదటి రాత్రి చే ఇక ముహూర్తం పెట్టించింది. ఇప్పుడు ఆనంది తన మనసులో ఎంత బాధపడుతుందో అని శశికాంత్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద ఆనందిని పిలిచి, ఆనంది నీకు ఒక పని చెప్తానురా అని అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఈరోజు చైతన్యకి జీవనకి ఈరోజు నైటు మంచి ముహూర్తం ఉందని మొదటి రాత్రి ఈరోజే చేయమని పూజారి గారు చెప్పారు. దానికి కావలసిన పనులన్నీ నువ్వే చేయాలి. ఇక డెకరేషన్ కానుండి పనుల వరకు నువ్వే పూర్తి చేయాలి. అదంతా బాధ్యత నీదే ఆనంది అని చెప్పగానే సరే అత్తయ్య గారు నేనే చేస్తాను అని ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే శశికాంత్, ఏంటి సునంద నువ్వు చేస్తుంది నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది. ఏంటండి నేను చేసేదేంటి, ఆనందికి పనులు చెప్పడం తప్ప అని అంటూ ఉంటుంది. ఆనందికి పనులు చెప్పడం తప్పని నేను అనడం లేదు, కానీ మొదటగా పెళ్ళైన ఆనంది ఆదిత్యకి ఏ ముద్దు ముచ్చట లేదు. అలాంటిది వాళ్ళకే పనులు చెప్తే ఎంత బాధపడ, ఈ పనులు ఇంకా ఎవరికైనా చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే సునంద, ఆనందికి గురించి అలా ఆలోచించలేదండి, ఆనంది చాలా మంచిగా ఆలోచిస్తుంది, తన ప్రవర్తన నాకు ఇష్టం, అందుకనే తనైతేనే ఈ పని చాలా మంచిగా పూర్తి చేస్తుందని నేను అనుకున్నాను అని ఇక సునంద చెప్పగానే ఇక చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు ఇక శశికాంత్ అయితే ఆదిత్య ఆనంద్ గురించి. అటు పక్క ఆనందికి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ ఎత్తగానే, ఏంటి బిడ్డ అర్జెంటుగా నువ్వు మన బస్సుకి రావాలి అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడు పద్మమ్మ కూడా, అవును బిడ్డ ఈరోజు మనం నువ్వు తొందరగా గా బస్సుకి రావాలి అని అనగానే, లేదమ్మా నాకు అర్జెంటు పని ఉంది, మా అత్తయ్య గారు నాకు ఒక పని అప్పగించారు అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఏం పని బిడ్డ, మీ అత్తయ్య ఎప్పుడూ ఇలానే చేస్తుంది అని అంటూ ఉంటుంది ఇక పద్మమ్మ అయితే. అప్పుడే ఇక ఈరోజు రాత్రి చైతన్యకి జీవనకి తొలి రాత్రమ్మ, అందుకనే ఇక ఆ పనులన్నీ నన్నే చేయమని చెప్పింది మా అత్తయ్య గారు అని అనగానే ఇక చాలా బాధపడుతూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఏంటి బిడ్డ నువ్వు పనులు చేయడం ఏంటి, నీకు ఏమైనా అర్థమవుతుందా, నువ్వు ఇక ఆదిత్య బాబు ఇలానే ఉండి ఇక వాళ్ళకి తొలి రాత్రి పెట్టడం, నువ్వు పనులు చేయడం నీకు బాధగా లేదా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటమ్మా ఇక ఆదిత్య బాబు పరిస్థితి మీకు తెలుసు కదా అని ఆనంది అంటూ ఉంటుంది. లేదు బిడ్డ నీకు బాధగా లేదేమో కానీ మాకైతే చాలా బాధగా ఉంది, మీ అత్తయ్య గారు ఏది ఆలోచించరు, కోడళ్ళకి తల్లిదండ్రులు వద్దు, ఇక ఇక మొదటి వాళ్ళకి వదిలిపెట్టి ఇప్పుడు వచ్చిన పెళ్లి చేసుకొని వచ్చిన వాళ్ళకి తొలి రాత్రి పెట్టడం అని ఇక చాలా బాధపడుతూ ఇక పద్మమ్మ అయితే ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే ఇక ఆనంది ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. లేదమ్మా ఆదిత్య గారు, నేను పెళ్లి చేసుకున్నానే కానీ ఆదిత్య గారు నన్ను భార్యగా అంగీకరించలేదమ్మా. ఆయన నన్ను భార్యగా అంగీకి అంగీకరించిన రోజే మాకు సంతోషం అనేది. ఈ విషయం మీకు చెప్తే బాధపడతారని చెప్పడం లేదు అని ఆనంది తన మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే చైతన్య జీవన రూమ్ మొత్తం ఇక రెడీ చేస్తుంది. అప్పుడే ఇక జీవనని పిలుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటి కుటి ఏంటి అని అంటూ ఉంటుంది జీవన. ఈ పాల గ్లాస్ తీసుకొని వెళ్ళు రూమ్లోకి అని చెప్పగానే ఇక జీవన చాలా సంతోషంతో సిగ్గుపడుతూ ఇక రూమ్లోకి అయితే వెళ్తుంది. అప్పుడే చైతన్య ఇక జీవన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కదా రూమ్లో. ఇక జీవన అయితే రూమ్లోకి వెళ్ళగానే ఇక చైతన్య జీవనని చూసి షాక్ అయిపోతాడు. అప్పుడే జీవన పాల గ్లాస్ తీసుకోండి అని సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే చైతన్య ఆ పాల గ్లాస్ తీసుకొని కిందికి విసిరేస్తాడు. అప్పుడే ఏంటండి పాలు నువ్వు కొన్ని తాగేసి నాకు ఇవ్వాలి, మీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే లేదు జీవన, అసలు నిన్ను పెళ్లి చేసుకుంది నీతో సంతోషంగా గడపడానికి కాదు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన షాక్ అయిపోతుంది. ఏంటి చైతన్య ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. నిన్ను నేను ఒకటి అడగాలి, నాకు నిజం చెప్తావా అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సరే ఏంటో చెప్పు అని జీవన అడుగుతూ ఉంటుంది. అప్పుడు చైతన్య, ఆ రోజు మా అన్నయ్య నీ యాక్సిడెంట్ చేసింది నువ్వా మీ అమ్మ అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఏంటి చేయి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకు తెలుసు కదా అయ్యల యాక్సిడెంట్ మా అమ్మ వల్లే జరిగింది ఆదిత్య గారికని, మళ్ళీ అడుగుతున్నావెందుకు అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక నిజం చెప్పు, నిజం చెప్తావా లేదా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడు జీవన, మీకు తెలిసిన మాటే మరో మరీ అడగకు, నేను చెప్పాను కదా ఆ రోజు యాక్సిడెంట్ చేసింది మా అమ్మని, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసు కదా అని జీవన అనగానే చైతన్యకి చాలా కోపం వేసి జీవన చెంప పలగొడతాడు. అప్పుడే జీవన షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను కొడుతున్నావేంటి చెయ్యి అని అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, అవును జీవన, నిన్ను కొట్టడం కాదు చంపేయాలి. అసలు ఆ రోజు యాక్సిడెంట్ చేసింది నువ్వు, కావాలని ఆ నింద మీ అమ్మపై నెట్టేశావు, ఇక కావాలనే ఇదంతా చేశావు. ఆ రోజు పెళ్ళి కూడా అసలు ఆనంది వదిన సైన్ చేయలేదు, కావాలనే నువ్వే ఆనంది వదినని మీ అమ్మ వాళ్ళ ముందు బ్యాట్ చేశావు, ఇదంతా నాకెలా తెలుసు అనుకుంటున్నావా అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడు జీవన, ఏంటి చేయి, అయినా నేను యాక్సిడెంట్ చేశానని నీకెలా తెలుసు అని అంటూ ఉంటుంది జీవన. నోర్ముయ్, ఆ రోజు నైటు నేను యుఎస్ఏ నుండి వస్తూ ఉన్నాను. అప్పుడే మా అన్నయ్య కూడా నా కోసం వస్తూ ఉన్నాడు. అప్పుడే నువ్వు మా అన్నయ్యని డ్యాష్ ఇచ్చావు. అప్పటికప్పుడు మా అన్నయ్య ఇక అక్కడ పడిపోవడం, మీ అమ్మ వచ్చి ఇక తనని లేపడం, హాస్పిటల్కి తీసుకువెళ్దామన్నా నువ్వు వద్దని చెప్పి మీ అమ్మని లాక్కొని వెళ్ళడం అంతా నేను చూశాను. ఆ తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసింది జరిపించింది కూడా నేనే. ఇక మా వాళ్ళకి నేను కనిపిస్తే ఇక నా నాకు నా మీద కూడా ఇంకా ద్వేషం పెంచుకుంటారు. ఎందుకంటే నేను యుఎస్ఏ వెళ్ళి ఏదో సాధించుకొని వస్తానని చాలా కలలు కంటూ ఉన్నారు. ఇప్పుడు అన్నయ్య పరిస్థితి అలా ఉండగా నన్ను చూస్తే ఇంకా బాధపడతారు. అందుకనే ఆ రోజు నేను కనిపించలేదు. ఇక ఎలాగైనా నీ అంతు చూడాలి, నీ నిజ స్వరూపం ఇంట్లో కూడా తెలియాలి. పాపం ఏ పాపం తెలియని మీ అమ్మ నింద తనపై వేసుకుంది కాబట్టి ఈ నిజం తెలియాలి. నీకు తగిన విధంగా బుద్ధి చెప్పాలనుకున్నాను. ఇక అలాగే మీ అమ్మ ఇక తన తప్పును సరిదిద్దుకోవాలని అనుకుని వెంటనే మా అన్నయ్యకు నీతో పెళ్లి జరిపించాలని చూసింది. కానీ ఆ సమయంలో నువ్వు పెళ్లి ముహూర్తం పెట్టగానే తాళిగట్టే సమయంలోనే పెళ్లి పీటల నుంచి వెళ్ళిపోయావు. అలాంటి వాడిని నేనెలా చేసుకుంటానని ఇదంతా నాకు తెలుసు. కాబట్టే నీ మీద పగతోనే నేను పెళ్లి చేసుకున్నాను. నీకు మొదటి రాజు మొదటి రాత్రి రోజు గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదా, నీకు ఇదే గిఫ్ట్. అసలు నేను పెళ్లి చేసుకుంది కలిసి ఉండడానికి కాదు, నీ మీద పగ తీర్చుకోవాలని నేను పెళ్లి చేసుకున్నాను. ఈరోజు మా అన్నయ్య ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు. మా వదిన ఏ తప్పు చేయకపోయినా గుడిలో మీ అమ్మ నాన్న మీ కుటుంబం ముందు మా వదినని ఇక తనని తప్పు పట్టేలా చేసావు నువ్వు. దీనికంతటికి ప్రతీకారం తీర్చుకోవడానికే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నిన్ను అసలు నీతో సంతోషంగా అస్సలు ఉండను. నీ మీద మా అన్నయ్యకి చేసిన ద్రోహానికి అంతకు అంత పగ తీర్చుకుంటాను. నువ్వు ఈ ఇంట్లో యజమానివి కాదు, అసలు కోడలివే కావు, ఒక పని మనిషివి. ఇక నుంచి ఈ ఇంట్లో నువ్వు పనులు చేస్తూ పని మనిషిలా బ్రతకాలి. ఇక మా వదినని కానీ ఇక ఒక్క మాట అన్నా నేను ఊరుకోను. ముందుగా నీకు ఒక విషయం చెప్తున్నాను విను.
ఇప్పుడు మా వదిన బాధపడడానికి కారణం నువ్వు, అమ్మలాంటి వదినని బాధ పెడుతున్నావు. కాబట్టి నువ్వు మొదటగా చేసే పని ఏంటంటే నువ్వు నీ అంతట నువ్వు వెళ్ళి మీ అమ్మకి అసలు ఆనంది ఏ తప్పు చేయలేదు, కావాలనే నేను ఇరికించాను అన్న నిజం చెప్పాలి. అలా అయితేనే నువ్వు నాతో ఈ ఇంట్లో ఉంటావు. లేకపోతే ఈ నిజం మా అమ్మకి తెలిస్తే ఏమవుతుందో తెలుసు కదా, నిన్ను బయటికి గెంటేస్తుంది. అప్పుడు నీ కుటుంబం ఉండదు, ఇటు పక్క నా కుటుంబంతోనూ నువ్వు ఉండవు, రోడ్డుపై పడవలసి వస్తుంది. జాగ్రత్త, ముందు ఇప్పుడు వెళ్ళి ఇక నిన్ను తీసుకువెళ్తాను, మీ అమ్మగారికి నిజం చెప్పాలి అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ, ఎంత పని చేశాడు చైతన్య, నేను నిజంగానే ప్రేమించాడని నమ్మాను అని తన మనసులో బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఏంటి జీవన, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, నేను చెప్పింది అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సరే చేయి, నువ్వు అన్నట్లే మా అమ్మకి నిజం చెప్తాను, ఆన కుట్టి ఏ తప్పు చేయలేదని చెప్తాను అని జీవన చెప్పగానే వెంటనే ఇక జీవనని తీసుకొని ఇక జ్యోతి దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే జ్యోతి దారిలోనే రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య, మీ అమ్మగారు అక్కడి నుంచి వస్తున్నారు, తన దగ్గరికి వెళ్ళి నువ్వే సారీ చెప్పి ఇక కుట్టి ఏ తప్పు చేయలేదని నేనే కావాలని ఇరికించానని చెప్పాలి, పద అని ఇక చైతన్య కార్ పక్కకు పెట్టి జీవనని తీసుకొని ఇక జ్యోతి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు జ్యోతి, ఏంటి నాకు ఎదురుపడ్డావేంటి, నేను అంటేనే నీకు నచ్చదు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటుంది జీవనని జ్యోతి అయితే. అప్పుడే లేదమ్మా, సారీ అమ్మా, నేను అలా చేసినందుకు నేను తప్పు చేశాను అని అంటూ ఉంటుంది. నువ్వు కాదు తప్పు చేసింది ఆ కుట్టి, ఆ రోజు నిన్ను తీసుకువెళ్ళి పెళ్ళి జరిపించిందే ఆ కుట్టియే, నిన్ను అనడంలో తప్పేం లేదు అని జ్యోతి అంటూ ఉంటుంది. లేదమ్మా, నీకు అసలు విషయం చెప్పడానికే వచ్చాను అని జీవన్ అనగానే ఏంటా విషయం అని జ్యోతి అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఒక విషయం చెప్పాలి జీవన, అసలు జీవన వల్లే మీరు ఇక ఆనంది వదినని తప్పు పడుతున్నారు అని చైతన్య కూడా అంటూ ఉంటాడు. ఏంటి, ఏం చెప్పాలి అని అండు అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే జీవన, అవునమ్మా, ఆ రోజు గుడిలో పెళ్ళికి పెళ్ళి జరగడానికి కారణం కుట్టి కాదు, నేనే నేనే ఇక చైతన్యని పెళ్ళి చేసుకోవడానికి రెడీ అయ్యి వచ్చాను వాళ్ళకి చెప్పకుండా. ఇక నా ఫ్రెండ్ ద్వారా తనకి ఫోన్ చేయించాను. ఇంకా నా ఫ్రెండ్ వల్ల ఇక ఆనంది గుడికి వచ్చింది. ఆనంది గుడికి వచ్చి ఇక పెళ్ళి ఆపడానికి చాలా ప్రయత్నాలు చేసింది, నన్ను తీసుకువెళ్ళాలని వచ్చింది. కానీ నన్ను ఎంత బ్రతిమిలాడినా నేను తనతో వెళ్ళలేదు.
ఇక తనతో వెళ్ళకుండా ఇక బా బాగా ప్రాధేయపడుతుంటే వెంటనే ఇక కుట్టిని నెట్టేశాను. తను గోడకి తగిలి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆ సమయంలోనే పెళ్ళి జరిగిపోయింది. అప్పుడే మీరు వచ్చారు. ఆ రిజిస్టర్లో సైన్ కూడా నేనే చేశాను కుట్టిలాగా. అసలు కుట్టి ఏ తప్పు చేయలేదమ్మా, నిజం చెప్తున్నాను అని ఇక చాలా బాధపడుతూ బాధపడుతూ ఉంటుంది ఇక జీవన అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే జీవన చెంప పలగొట్టి, ఈరోజు ఎంతగానో నన్ను ప్రేమించే నీ వల్ల నా కుట్టిని నేను అవమానించాను. ఛీ, నిన్ను చూస్తేనే నాకు చాలా కోపంగా ఉంది. ఈరోజు ఎంత బాధ పెట్టామో, అందరం తనని ద్వేషించాం, కానీ తను తప్పు గురించి నిజం చెప్తామన్నా కానీ వినలేదు అని ఇక జ్యోతి జీవనపై కోపడుతూ ఉంటుంది. నన్ను క్షమించమ్మా అని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఈ విధంగానైతే తొలి రాత్రి రోజే ఇక జీవన ఇక తన తప్పు ఒప్పుకునేలా, ఆనంది ఏ తప్పు చేయలేదనేలా ఇక జ్యో జ్యోతికి నిజం తెలిసేలా చేశాడు ఇక చైతన్య అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.